మనం ఈ 100 అయితే ఫిట్టింగ్ చేద్దాము. గేర్ సెటప్ అయితే సెట్ చేస్తున్నాను. గేర్ వీల్స్ అంతా కూర్చోబెట్టి. తంబి ఒకసారి వీడియో దీకా. ఓకే. ఓకే, ఇది వచ్చేసి గేర్ చేంజర్. లాక్ చేసుకొని ఓకే, గేర్ వీల్స్ అయితే సెట్ చేసుకున్నాను. క్రాంక్ అయితే కూర్చోబెడుతున్నాను. ఇది చూడ్డానికి క్రాంక్ 1.5 కిలో ఉంటుంది Yamaha RX 100ది, కానీ దీని అమ్మ ప్రాణాలను సైతం తీసి పాడదే ఉంటుంది స్పీడ్కు. చూసుకోండి మళ్ళా. మొత్తం బాండ్ వేసేసి
నా కవర్ అండి.
కవర్ తీసుకో, ఆ ప్యాకింగ్ కిట్ తీసుకో. యమహా ప్యాకింగ్ అవసరం లేదు.
లీక్ కాకుండా నీట్గా గమ్ వేసుకోవాలి. లైట్గా ఆరనిచ్చిన తర్వాత ఫిట్టింగ్ చేసుకుంటే ఆయిల్ లీక్ ఉండదు. లైట్గా గమ్ ఆరేది బెటర్. కొందరు తొందర తొందరగా ఫిట్టింగ్ చేస్తారు. లైట్గా గమ్ ఆరితే కొద్దిగా థిక్గా ఫిట్టింగ్ అవుతుంది. ఓకే. బోల్ట్ కిట్ అయితే ఇంజన్ వర్క్ చేసేటప్పుడు ఫుల్ బోల్ట్ కిట్ కొత్తది వేసుకోండి. పాత కిట్ అయితే అస్సలు వేసుకోవద్దు, ఎందుకంటే తీసేటప్పుడే కొన్ని స్టెడ్లు స్లిప్ అయిపోయి ఉంటాయి. వీడియో కొద్దిగా పొడవు అయితే అని కొద్దిగా స్పీడ్గా చూపిస్తున్నా. ఆల్రెడీ గేర్ సాఫ్ట్ అయితే వాళ్ళకి వేసేసుకొని అడేర్ గేర్ వీల్ కూడా ఫిట్టింగ్ చేసుకున్నాను. ఓకే, అయిపోయింది.
Okay, pass. Bore packing అయితే వేసుకొని ఇంకా బోర్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. గౌస్ హెల్ప్ తీసుకుంటా. చూడు, లాక్ వేసేసుకున్నాం. ఇది లాక్ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ ఇంజన్లోకి పడిపోయిందంటే మళ్ళీ గలీజ్ ఉంటుంది ఇంజన్ అంతా. ఓకే, ఒకసారి గౌస్ వల్ల కొట్టేసి లైట్గా టీబీట్తో, అది అక్కడ ఉంది వెనకాల టీబీట్. ఓకే, లాక్ అయితే అయిపోయింది సిస్టమ్. బోర్ సిట్టింగ్ నాలుగు బోల్టాలు ఫుల్ టైట్ చేసుకోవాలి బోర్కి. 14 15 రింగు తీసుకొని ఫుల్ టైట్ చేసుకోవాలి అవన్నీ ఒకసారి. ఆపోజిట్ ఫుల్ టైట్ రెడీ wall.
ఫుల్ లాక్ చేసుకోవాలి, లీక్ అవుతుంది, లేదంటే ఆయిల్ లీక్ అవుతుంది లైట్గా. ఫుల్ లాక్ చేసుకోవాలి. ఇది రెడీ కావాలంటే ఎయిర్ అయితే అసలు లీక్ ఉండద్దు. సరిపోయింది. ఓకే, పెట్టేసి బోల్టాలు వేసేసి. 10 టికెట్ ఉందా రాహుల్? అట్లా 10 టికెట్ తీసుకో. ఓకే, రీడీ వాళ్ళైతే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇంకా హెడ్ సెట్టింగ్ చేస్తున్నాము, లాక్ చేసేస్తే సరిపోద్ది. లేదు, ఫుల్ క్రోమింగ్ ఫుల్ పెయింట్ చేసేద్దాం. లేదు గౌస్, హెడ్కి అయితే రబ్బర్ చేసేయి. ఇదో ఇవి వచ్చేసి పొట్టి కదా దానికి.
వైబ్రేషన్ రాకుండా రబ్బర్స్ అది దింపేసి, రబ్బర్ దింపేసి వెనకాల పడింది. ఇవి ఖచ్చితంగా రబ్బర్స్ అయితే వేసుకోవాలి, లేదంటే బండి వచ్చేసి మనం స్పీడ్గా లాగినప్పుడు బండి హెడ్లో సౌండ్ వచ్చినట్టుగా ఉంటుంది. అవి ఓన్లీ బీడింగ్ రబ్బర్స్, అవి హెడ్లో దింపుకోవాలి. పట్టుకుంటుంది కూడా, లేదంటే వైబ్రేషన్ వస్తుంది. బీడింగ్ రబ్బర్స్ అయితే దింపుకోవాలి హెడ్లో. ఓకే, రెండు రబ్బర్లు అయితే దింపేసాము. ఓకే.